Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా మదనపల్లి మార్కెట్ టమాటా దిగుమతి అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందిను శుక్రవారము పద్దెనిమిదో తారీఖున ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ మదనపల్లి మార్కెట్లో టమాటా సరుకు దిగుమతి ఎంత వచ్చిందనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. నిన్న అంగళ్ళ మార్కెట్ చాలా అంటే చాలా ఫాస్ట్గా పోయింది కదా ఫ్రెండ్స్, అందరికీ తెలిసిందే కదా. వెయ్యి రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ అంగళ్ళ మార్కెట్. ఈరోజు మదనపల్లి మార్కెట్లో టమాటా దిగుమతి చూసుకుంటే కనుక నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది ఫ్రెండ్స్. అన్ని మండీ లైన్లు భాగ్యలక్ష్మి కానీ, పీజీఆర్ కానీ, టీబీఎస్ లైన్ కానీ ఇంకా చూసుకుంటే ఇంకా కొద్దిగా తక్కువగానే వెళ్ళినట్లు అనిపిస్తుంది. ఇంకా ఎలా ఉంటాయో ధరలు స్టార్ట్ అయితే చూడాలి. నిన్నైతే ఏడు వందల పది రూపాయలు అయితే పోయినాయి. నిన్న చూస్తే ఏడు వందల పది రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఎక్కువగా క్వాలిటీ లేని కాయలు మీడియం సైజే ఎక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్, అవే ఎక్కువగా. ఇంకా దానివల్ల ధర అనేది చాలా వరకు అయితే డౌన్ అయింది. ఇంకా ఈరోజు ఇంకా ధరలు స్టార్ట్ కాలేదు కదా, తెల్లారి ఆరు అవుతుంది టైము. ఇంకా రేపు స్టార్ట్ అయితే ధరలు ఎలా ఉంటాయో చూడాలి ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.